ఫ్రెండ్స్, ఈ వీడియోలో మనం 20,000 బడ్జెట్లో ఏ మొబైల్స్ కొనాలి అనే దాని గురించి మాట్లాడదాం. యాక్చువల్లీ మనకు ఈ బడ్జెట్లో చాయిసెస్ అనేవి చాలా ఉన్నాయి. దీంతో పాటు ఇదే మంత్ మనకు 23, 24 రోజు Amazon Flipkartలో ఆఫర్స్ అనేవి స్టార్ట్ అవ్వబోతున్నాయి. ఇందులో భాగంగా ఇప్పుడు ఏ మొబైల్ అయితే 20,000 కంటే ఎక్కువ ఉన్నాయో అవే మొబైల్ మనకు 20,000 లోపు దొరకబోతున్నాయి. సో ఈ వీడియోలో నేను అటువంటి మొబైల్స్ని కూడా ఇంక్లూడ్ చేస్తాను. సో దీనిలో మనం ఫస్ట్ మొబైల్ గురించి మాట్లాడినట్టయితే Oppo K13. So మరి మీకు మంచి బ్యాటరీ బ్యాకప్ ఇచ్చే మొబైల్ కావాలనుకోండి, ఈ ప్రైజింగ్లో ఇదే బెస్ట్ చాయిస్ అని చెప్పేసుకోవచ్చు. బెస్ట్ అంటే ఇప్పటి వరకు మనకి 20,000 బడ్జెట్లో వివో వాళ్ళ T4 mobile ఉంటుంది, 7300 mAh battery తోటి. దానికంటే కూడా ఎక్కువ బ్యాటరీ బ్యాకప్ ఇచ్చే మొబైల్ ఏంటి అంటే Oppo K13. దీనిలో మనకు ఆరాంగా 2 డేస్ వరకు బ్యాటరీ బ్యాకప్ వస్తుంది. Snapdragon 6 Gen 4 ప్రాసెసర్ని యూజ్ చేయడం జరిగింది. కాకపోతే 6.67 సంబంధించిన ఫ్లాట్ డిస్ప్లే ఉంటుంది, కర్వ్ డిస్ప్లే కాదు ఇది. మరి మొబైల్లో ఇంత ఎక్కువ బ్యాటరీ బ్యాకప్ ఇచ్చిన కారణం జనరల్గా వెయిట్ డిస్ట్రిబ్యూషన్ అనేది అన్ని మొబైల్స్లో బాగుంటుంది, కానీ ఈ మొబైల్ అనేది మాత్రం బల్కీగా అనిపిస్తుంది మీకు. కాకపోతే బ్యాటరీ బ్యాకప్ బాగా వస్తుంది. 50+2 మెగాపిక్సెల్ బ్యాక్ కెమెరా ఉంటుంది, 60 మెగాపిక్సెల్ సెల్ఫీ కెమెరా ఉంటుంది. అయితే ఐపీ రేటింగ్ గురించి మాట్లాడితే ఓన్లీ IP65 మాత్రమే ఇచ్చారు. జనరల్గా మనకు అన్ని బ్రాండ్స్ అనేవి 20,000 లో బడ్జెట్లో కూడా IP68, 69 rating ఇస్తున్నాయి కాబట్టి ఇది ఒకటి గుర్తుపెట్టుకోండి. దీంతో పాటు డ్యూయల్ స్పీకర్స్ కూడా ప్రొవైడ్ చేశారు. మరి ఆఫర్లో మనకి మొబైల్ అనేది 15 నుంచి 16,000 మధ్యలో అయితే రావచ్చు. మరి మీకు మంచి బ్యాటరీ బ్యాకప్ ఇచ్చి మొబైల్ అనేది బరువుగున్నా పర్లేదు అనుకునే వాళ్ళు ఈ మొబైల్ కోసం అయితే చూడొచ్చు. మరి దీనికి సంబంధించిన అన్ని లింక్స్ అనేవి నేను ఇక్కడ ట్యాగ్ చేసి పెడతాను, లేదా మన TTT loots Telegram channel ఉంటుంది చూసారా, అందులో కూడా పోస్ట్ చేస్తాను. ఇప్పుడు పోస్ట్ చేస్తాను, దీని తర్వాత మనకు ఆఫర్స్ వస్తాయి చూసారా, ఆఫర్లో తక్కువ ప్రైజింగ్లో వచ్చినప్పుడు కూడా పోస్ట్ చేస్తాను. కాబట్టి మరి మీరు ఆఫర్ మిస్ అవ్వద్దు అని అంటే మన TTT loots Telegram ఛానల్ని జాయిన్ అయిపోండి. లింక్ అనేది డిస్క్రిప్షన్లో ఉంటుంది, కామెంట్లో పిన్ చేసి పెడతాను, లేదా ఇక్కడ QR కోడ్ని కూడా మీరు స్కాన్ చేసి జాయిన్ అయిపోవచ్చు. ఇలానే ఆఫర్లో మనకి ఇంకొక మొబైల్ అనేది తక్కువ ధరకు దొరకబోతుంది, అదే CMF వాళ్ళ నథింగ్ ఫోన్ Pro 2. So మరి నథింగ్ ఫోన్ 1కి దీనికి మనకు స్పెసిఫికేషన్స్ ప్రకారం తేడా ఉండదు, కాకపోతే కొన్ని చేంజెస్ ఉన్నాయి. అందులో మనం ముఖ్యంగా గమనించాల్సింది ఏంటి అంటే బాక్స్లో ఈసారి వీళ్ళు ఛార్జర్ ప్రొవైడ్ చేయడంతో పాటు మనకు ఒక కేస్ని కూడా ప్రొవైడ్ చేశారు. జనరల్గా నథింగ్ వాళ్ళు దీన్ని ఎగరగొడుతూ ఉంటారు. అయితే నథింగ్ ఫోన్ గురించి మాట్లాడినట్టయితే ఈ ప్రైజింగ్లో కెమెరా పర్ఫార్మెన్స్ అనేది బాగుంటుంది, ప్లస్ మనకు UI కూడా చాలా ఎక్సలెంట్గా ఉంటుంది. అయితే దీనిలో మనకు 50+50 megapixel back camera provide చేశారు చూసారా. దీనిలో మనం టెలిఫోటో లెన్స్ యూస్ చేసి 2x వరకు ఆ ఫొటోస్ని క్యాప్చర్ చేసుకోవచ్చు. సో ఇది అంటే 3x కూడా ఇస్తే బాగుండు, కాకపోతే ఈ ప్రైజింగ్లో వీళ్ళు ఇలా ఇవ్వడం అనేది మంచి విషయము. 16 మెగాపిక్సెల్ సెల్ఫీ కెమెరా ఇచ్చారు, కాకపోతే దీనిలో మనం 4K వీడియోస్ని రికార్డ్ చేయలేము, ఓన్లీ 1080p videos మాత్రమే రికార్డ్ చేసుకోవచ్చు. సింగిల్ స్పీకర్ ప్రొవైడ్ చేశారు. ఇంతకుముందు నేను చెప్పినట్టు బేసిక్ ఐపీ రేటింగ్ అయితే వీళ్ళు ప్రొవైడ్ చేశారు. MediaTek Dimensity 7300 Pro processor ఉంటుంది. అయితే లాస్ట్ టైంతో పోల్చుకున్నట్టయితే మనకు పర్ఫార్మెన్స్లో ఇంప్రూవ్మెంట్ ఉండకపోవడంతో పాటు మీరు ఈ మొబైల్ని వేరే ఛార్జర్ తోటి ఛార్జ్ చేశారనుకోండి, స్లోగా ఛార్జ్ అవుతుంది. ఇదే మొబైల్ తోటి వచ్చిన ఛార్జర్తో ఛార్జ్ చేసినప్పుడు మాత్రమే ఫాస్ట్గా ఛార్జ్ అవుతుంది. దీనిలో మనకు 5000 mAh బ్యాటరీతో పాటు 33 వాట్స్ ఛార్జర్ బాక్స్లోనే ప్రొవైడ్ చేశారు. మరి మీకు నథింగ్ సంబంధించిన యూఐ ఇష్టం అని అనుకుంటే, మీరు ఇంకొన్ని రోజులు ఆగుతారు అనుకుంటే 15,000 వరకు ఈ మొబైల్ వచ్చే అవకాశాలు అయితే ఉన్నాయి. ఇక ఇంకొక మొబైల్ ఎక్కువ బ్యాటరీ బ్యాకప్ ఇచ్చేది ఉన్నది, అది కూడా మనకు 20,000 లోపు దొరికే అవకాశం ఉంది. అది వివో వాళ్ళ T4 లేదా దీన్ని iQOO Z10 అని కూడా అంటూ ఉంటారు. సో మరి ఈ మొబైల్ యొక్క ప్రత్యేకత ఏంటి అంటే ఇంతకుముందు నేను చెప్పినట్టు 7300 mAh battery ఇచ్చారు. ఆరాంగా 1.5 డే వరకు బ్యాటరీ బ్యాకప్ ఇచ్చేస్తుంది. దీనిలో మనకు Snapdragon 7 Gen 3 ప్రాసెసర్ని ప్రొవైడ్ చేయడం జరిగింది. మంచి బ్యాటరీ బ్యాకప్ ఇచ్చే మొబైల్ కావాలి అని అంటే దీన్ని తీసుకోవచ్చు. అయితే దీనిలో మనకు UFS 2.2 స్టోరేజ్తో పాటు సింగిల్ స్పీకర్ మాత్రమే ప్రొవైడ్ చేశారు. మినిమల్ IP rating మాత్రమే ప్రొవైడ్ చేశారు. ఇది గుర్తుపెట్టేసుకోండి. అయితే కెమెరా గురించి మాట్లాడినట్టయితే back cam, front cam use చేసి మనం 4Kలో వీడియోస్ని అయితే రికార్డ్ చేసుకోవచ్చు. మరి మంచి బ్యాటరీ బ్యాకప్తో పాటు మీకు 4Kలో వీడియో రికార్డింగ్ చేసుకుంటూ కర్వ్ డిస్ప్లే ఉండే మొబైల్ కావాలి అని అనుకుంటే ఈ మొబైల్ని అయితే చూడొచ్చు. ఇక మీకు చాలా లైట్ వెయిట్గా ఉండి మంచి కెమెరా ఫోన్ కావాలి అనుకుంటే మోటోరోలా వాళ్ళ ఎడ్జ్ 60 ఫ్యూజన్ ఉంది. ఇప్పుడు 20,000 కంటే ఎక్కువ ఉంది, కానీ మీకు ఆఫర్లో 20,000 లోపే వచ్చేస్తుంది. మీడియాటెక్ డైమెన్సిటీ 7400 ప్రాసెసర్ని ప్రొవైడ్ చేశారు. ఓ తోపు ప్రాసెసర్ ఏం కాదు, మీకు యావరేజ్ పర్ఫార్మెన్స్ ఇస్తుంది. దీంతో పాటే మనకు ఈ ప్రాసెసర్ కారణంగా ప్లస్ UFS 2.2 storage type మాత్రమే ఇచ్చారు. దీని కారణంగా మన కెమెరాలో ల్యాగ్స్ అనేవి కనిపిస్తాయి. కాకపోతే మంచి విషయాలు ఏంటి అంటే ఇంతకుముందు చెప్పినట్టు స్లిమ్ ఉండడంతో పాటు మనకు IP66 69 rating ఇచ్చిన కారణంగా మొబైల్ అనేది డ్యూరబుల్గా మారిపోద్ది. 50 + 13 megapixel back camera provide చేస్తారు. 32 మెగాపిక్సెల్ సెల్ఫీ కెమెరా ఉంది. 4Kలో వీడియోస్ని రికార్డ్ చేసుకోవచ్చు. 5500 mAh battery కూడా ఉంటుంది. బాక్స్లోనే ఛార్జర్ ప్రొవైడ్ చేస్తారు. యూఐ కూడా మనకు క్లీన్గా ఉంటుంది. మరి ఇప్పుడు ప్రజెంట్ నేను చెప్పినట్టు 20,000 కంటే ఎక్కువ ఉంది, 20,000 లోపు వచ్చే వరకు అయితే ఆగండి. దీని తర్వాత పోకో వాళ్ళ X7 mobile కూడా మనకు 20,000 కంటే ఎక్కువ లాంచ్ అయింది. కాకపోతే ఇప్పుడు మనకు చాలా తక్కువ ధరకైతే ఆఫర్లో దొరకబోతుంది. అయితే ఈ మొబైల్ యొక్క మెయిన్ నాకు మైనస్ అనిపించింది ఏంటి అంటే ఇది అవుట్ ఆఫ్ బాక్స్ Android 14 తోటి వస్తుంది. అంటే మనకు ఇప్పుడు Android 16 కూడా వచ్చింది కాబట్టి అప్డేట్స్ ప్రకారం వెనుకబడి, కాకపోతే పర్ఫార్మెన్స్ ప్రకారం కావాలి అని అంటే మాత్రం ఎక్సలెంట్ మొబైల్. అయితే పోకోకి సంబంధించిన మొబైల్స్లో కెమెరా పర్ఫార్మెన్స్ కూడా అంత బాగుండదు కాబట్టి ఒకవేళ మీకు ఓన్లీ పర్ఫార్మెన్స్ సెంట్రిక్ ఫోనే కావాలి, అది కూడా 20,000 బడ్జెట్లో కావాలి, అప్పట్లో ఎక్కువ లాంచ్ అయ్యి ఇప్పుడు తక్కువ ధరకు దొరికే మొబైల్ కావాలంటే దీన్ని అయితే చూడొచ్చు. అయితే ఇంకొక రెండు మొబైల్స్ ఉన్నాయి. ఇవి నేను కన్ఫర్మ్ ఏం కాదు, 20,000 లోపు వస్తే వస్తాయి, లేకపోతే లేదు. అందులో వచ్చేసి నథింగ్ ఫోన్ 3a ఇప్పుడైతే చాలా ఎక్కువ ప్రైజింగ్లో ఉంది. మరి పాస్ట్ రికార్డ్ చూసుకున్నట్టయితే నథింగ్ ఫోన్ 2a కూడా మనకు తక్కువ ధరలో అంటే 20,000 బడ్జెట్లో తీసుకొచ్చారు, లాంచ్ అయినప్పుడు ఎక్కువ ఉండే. సో మరి ఈ నథింగ్ ఫోన్ 3a కూడా మనకు 20,000 లో బడ్జెట్లో దొరికితే మాత్రం ఈ మొబైల్ని అయితే ఆరాంగా తీసుకోవచ్చు. అలానే మన ఇన్ఫినిక్స్ సంబంధించిన GT 30 Pro అని చెప్పేసి ఒకటి ఉంది. కాకపోతే ఈ మొబైల్లో హీటింగ్ ఇష్యూస్ ఉన్నాయి, అంటే గేమింగ్ ఎక్కువ చేసేటప్పుడు హీట్ అవుతుంది. మరి మీకు దాంతో ప్రాబ్లం లేదు అనుకుంటే మాత్రం ఈ మొబైల్ కూడా 20,000 బడ్జెట్లో దొరుకుతుంది కాబట్టి ఈ మొబైల్ వైపు కూడా చూడొచ్చు. మరి ఇవన్నీ వద్దు, ఒకటే మంచి మొబైల్ చెప్పు అని అంటే రియల్మీ వాళ్ళ P3 Ultra తీసుకోండి. సో మరి MediaTek Dimensity 8350 ప్రాసెసర్తో పాటు 6000 mAh battery, బాక్స్లో ఛార్జర్ ఉంటుంది, 4K వీడియోస్ని రికార్డ్ చేసుకోవచ్చు. ఓవరాల్ చూసుకున్నట్టయితే మీకు అన్ని విధాలుగా బాగుండే ఫోన్. కాకపోతే దీని ప్రైజింగ్ అనేది తీసుకెళ్ళి ఎక్కడ పెట్టారు, ఆఫర్స్ వస్తున్నాయని చెప్పేసి తెలుగు యూజ్ చేస్తున్నారు అన్నట్టు. కాకపోతే మనకి 20,000 లోపు బడ్జెట్లోనే దొరుకుద్ది. 20,000 లోపు వచ్చినప్పుడు మాత్రం మీరు ఆరంగా దీన్ని తీసుకోవచ్చు. దీంతో పాటు ఇంకా బడ్జెట్ తక్కువ అంటే మాత్రం Realme P3 Pro కూడా చూడొచ్చు. సో ఓవరాల్ చూసుకున్నట్టయితే ఇది ఫ్రెండ్స్ 20,000 బడ్జెట్లో నేను చెప్పదలుచుకున్న మొబైల్స్. మరి ఇంకా నేనేమైనా మిస్ చేస్తుంటే కింద కామెంట్లో రాయండి. Thank you.
Baby, you give me ice and fire. You're giving me wind and rain.